CapCut, CapCut, CapCut. ఒక కంటెంట్ క్రియేటర్ నుంచి ఒక ఇన్స్టా రీల్ క్రియేటర్ దాకా CapCut application చాలా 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 ఇంపార్టెంట్. బట్ మనం బేసిక్గా CapCut application ఏ థర్డ్ పార్టీ వెబ్సైట్స్ నుంచి కానీ యాప్స్ నుంచి కానీ డౌన్లోడ్ చేసుకుంటే మనకి నో ఇంటర్నెట్ ఇష్యూ రావడం కానీ, వీడియో ఎక్స్పోర్ట్ ఇష్యూ కానీ ఇలాంటి బేసిక్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం. బట్ నేను చెప్పబోయే CapCut application ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉండవు. జస్ట్ డైరెక్ట్ మీరు CapCut application open చేసుకుని వీడియో ఎడిట్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, అది కూడా HD లో. అండ్ I'm sure video ending లోపు నేను మీకు ఇస్తే the best CapCut application. So ఇప్పుడు ఏమాత్రం లేకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. బేసిక్ గా మనం CapCut application లో నో ఇంటర్నెట్ ఇష్యూ రావడం కానీ, లేకపోతే వీడియో ఎక్స్పోర్ట్ ఎర్రర్ రావడం కానీ ఇలాంటి బేసిక్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాం ఏదైనా వీడియో ఎడిట్ చేయడానికి. ఒక్కొక్కసారి అయితే CapCut application ఓపెనే కాదు. బట్ నేను చెప్పబోయే CapCut application కి ఎటువంటి VPN connect చేయాలి అండ్ అలాగే దాన్ని ఎలా యూజ్ చేయాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకొని ప్రోటాన్ VPN అయితే సెర్చ్ చేయండి. ప్రోటాన్ VPN అని సెర్చ్ చేసిన తర్వాత జస్ట్ దాని మీద డౌన్లోడ్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. Proton VPN the best VPN నేను చెప్పబోయే CapCut application కి. జస్ట్ దాన్ని డౌన్లోడ్ చేసుకొని కనెక్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వీడియో ఎండింగ్లో నేను మీకు చెప్తా CapCut application ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. ఫస్ట్ అయితే మీరు CapCut application download చేసిన తర్వాత పైన సెట్టింగ్స్ మీద ఉంటుంది, సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసే కింద బిజినెస్ క్రియేటర్ మోడ్ అని ఉంటుంది, జస్ట్ దాన్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, నో ఎక్స్పోర్ట్ ఎర్రర్ కానీ వీడియో ఎక్స్పోర్ట్ ఎర్రర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇప్పుడైతే నేను మీకు చెప్తా CapCut application ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్ అనగానే పారిపోకండి. టెలిగ్రామ్ ఛానల్లో CapCut Pro Plus application link అయితే ఇచ్చా. జస్ట్ టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత లింక్ కింద ఒక వీడియో అయితే ఉంటుంది, CapCut application ఎలా డౌన్లోడ్ చేయాలో. ఆ వీడియోని చూసిన తర్వాతనే CapCut application download చేయండి. లేకపోతే వీడియో CapCut application ఎలా డౌన్లోడ్ చేయాలో మీకు అర్థం కాదు. ఫస్ట్ వీడియో చూసిన తర్వాత CapCut application direct link మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేయండి. నేను మీకు the best CapCut application ఇచ్చాను కాబట్టి జస్ట్ వీడియో కింద లైక్ బటన్ మీద క్లిక్ చేసి ఇలాంటి డైలీ అప్డేటెడ్ కంటెంట్ కావాలంటే జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for this video watching. Please like, subscribe.